కోట్ల కుటుంబాన్ని విమర్శించే స్థాయి నీది కాదు బుగ్గాన అంటూ నీవు చేసిన అభివృద్ధి డోన్ నియోజకవర్గంలో ఏమిటో మా నాయకుడు కోట్ల సూర్యప్రకాష్ రెడ్డిని కారులో ఎక్కించుకుని చూపిస్తానంటే నీవు చేసిన సవాళ్లకు మా నాయకుడికి నీవు సరియైన జోడీ కాదని మేమే నిన్ను మా వెంట తీసుకుని వెళ్లి మా నాయకులు చేసిన అభివృద్ధిని చూపిస్తామంటూ నంద్యాల జిల్లా డోన్పట్నంలోని టీడీపీ కార్యాలయం నందు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో టీడీపీ కూటమి నాయకులు వలసల రామకృష్ణ, శ్రీనివాసులు యాదవ్, వడ్డే మహారాజ్, ఆలా మోహన్ రెడ్డి, గంధం శ్రీనివాసులు ప్రశ్నించారు. డోన్ నియోజకవర్గంలో మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి పేదలకు ఉపయోగం లేని క్లబ్బులు, గెస్ట్ హౌస్లు ఇలా ఎన్నో ఉపయోగం లేనివి అభివృద్ధి చేసి అంతా అభివృద్ధి అని చెప్పుకుంటున్నాడని మా నాయకులు కోట్ల కేఈ కుటుంబాలపై విమర్శలు చేస్తే సహించేది లేదని, ప్రతి విమర్శలకు మేము ఎప్పుడూ సిద్ధంగా ఉంటామని, ఇకనైనా నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడితే బాగుంటుందని, రాబోయే ఎన్నికల్లో వైసీపీ పార్టీకి బుద్ధి చెప్పి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డిని బేతంచెర్లకే పరిమితం చేసే రోజులు దగ్గరలోనే ఉన్నాయని వారన్నారు.
గారిని చూసినారు, నీలం సంజీవ్ రెడ్డి గారిని చూసినారు, కె కృష్ణమూర్తి గారిని చూసినారు, కోట్ల సుజాతమ్మ గారిని చూసినారు, విజయభాస్కర్ రెడ్డి గారిని చూసినారు. నీలాంటి దౌర్భాగ్యుని, నీలాంటి పనికిమాలినోడిని మాటలు చెప్పి మభ్యం మభ్యపెట్టి మరి మంత్రాలు చేసే కట్టుకథలు చెప్పి నీలాంటి దౌర్భాగ్యుని డోన్ నియోజకవర్గ ప్రజలు మొట్టమొదటిసారి చూస్తున్నారు. నీ తోక కోసి సున్నం పెట్టి నిన్ను బేతంచెర్లకు పంపించడానికి సిద్ధంగా ఉన్నారు. నువ్వు ఖచ్చితంగా మూల్యం చెల్లించుకుంటావు డోన్ ప్రజలకు. డోన్ ప్రజలు చైతన్యవంతులు కాబట్టి ఈరోజు నువ్వేం చేస్తున్నావు? డోన్లో అన్నీ మీ అబ్బ పేర్లు పెట్టుకుంటావా? డోను రైల్వే స్టేషన్ రోడ్ మీ అబ్బాయి పిలిచినాడా? శేషారెడ్డి మార్గం పెడతావా? లేదంటే జాడీల ఫ్యాక్టరీనావే? మరి కోట్ల కుటుంబాన్ని గురించి నువ్వు ఒక్క తూరు తెలుసుకో. రెండు తూర్లు ముఖ్యమంత్రిగా చేసినారు, అనేక తూర్లు పార్లమెంట్ మెంబర్గా, కేంద్ర మంత్రులుగా పనిచేసినారు. డోన్ నియోజకవర్గం నుంచి రెండు తూర్లు ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించినారు. మరి వారు ఎప్పుడు నీలాగా దిగజారి నైతిక స్థాయిని దిగజార్చుకొని స్థాయిని దిగజార్చుకొని మరి విమర్శలు చేయలేదు. కాబట్టే నువ్వు నోరు అదుపులో పెట్టుకో. ఈరోజు నిన్ననే మాట్లాడినాడు ఆయన, ఏదో వెన్నుపోటుదారులు అంట. ఎవరు వెన్నుపోటుదారులు? నువ్వు పనికిమాలినోడివి, నువ్వు అసమర్థుడివి. డోన్ నియోజకవర్గంలో నిన్ను ప్రజలు తిరస్కరిస్తున్నారు కాబట్టి, నీ పార్టీ మునిగిపోయే పార్టీ కాబట్టి నిన్ను వదిలిపెట్టి మరి ఒక మంచి నాయకుడు డోన్ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించడానికి వస్తే ఆయనకు సపోర్ట్ చేసేదానికి నీ పార్టీ నుంచి బయటకు వచ్చిన వాళ్ళంతా నీకు వెన్నుపోటుదారులా? వారందరినీ నువ్వు తొక్కుకుంటూ పోతావా? వారందరికీ రేపు రిటర్న్ గిఫ్ట్ ఇస్తావా? అంటే బెదిరిస్తున్నావా నువ్వు?
ఇంకా నీ పార్టీ మొత్తం ఖాళీ అయ్యే పరిస్థితి ఉంది. నీ గుడ్డ బెదిరింపులకు ఎవరు ఇక్కడ భయపడరు. ఆయన చెప్తున్నాడు ఏదో రిటర్న్ గిఫ్ట్ ఇస్తాడంట. ఏ సెంటర్లలో అయితే అభివృద్ధి చేసినాడో ఆ సెంటర్లలో విమర్శలు చేసిన వాళ్ళందరినీ, ఆయనను వదిలిపెట్టిన వాళ్ళందరికీ మరి తొక్కుకుంటూ రిటర్న్ గిఫ్ట్ ఇస్తానంటే ఇది నీ కుసంస కుసంస్కారానికి నిదర్శనం, ఇది నీ జమీందారు పోకడలకు నిదర్శనం, ఇది నిన్ని నీలాంటి వాళ్ళను ఎవరు కోరుకోరని విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మరి లద్దగిరికి రోడ్డు లేదని నువ్వు మాట్లాడుతుంటే ఇది నవ్వు.
నీ ప్రస్థానం ఎక్కడా, నీ అడ్రస్ ఎక్కడా, నీ ఓటు ఎక్కడా అని అడుగుతా ఉన్నాడు ఆయన. అసలుకి ఆయన ఎవరో తెలియకోకుండా, ఆయన ఏంటో తెలియకోకుండా, ఆయన ఎంట నువ్వు చేతులు కట్టుకునే రోజులు మర్చిపోయినావా బుగ్గన గారు? ఒకసారి గుర్తుంచుకో. కేంద్ర మాజీ మంత్రివర్యులుగా ఆయన ఎంపీగా డోన్కి రెండు సార్లు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసినాడు, అది మర్చిపోయినావా? ఆయన ఇక్కడ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో కూడా వాళ్ళ నాయన విజయభాస్కర్ గారు ఇక్కడ ఎమ్మెల్యే గెలవడం జరిగింది, అవన్నీ మర్చిపోయినావు నువ్వు. నీవు రెండు సార్లు గెలిచినంత మాత్రాన అంత అహంభావంతో ఒక కోట్ల కుటుంబాన్ని పట్టుకొని మచ్చలేని మహానాయకుడు, అవినీతి లేని నాయకులని నీవు విమర్శించడం నీకు ఎంతవరకు తగునా అని చెప్పేసి ఈ సభాముఖంగా మిమ్మల్ని ప్రశ్నించడం అనేది బుగ్గన గారిని. బుగ్గన, లద్దగిరికి రోడ్డు లేదా అని అడుగుతున్నావు అంటే నువ్వు ఒక రాష్ట్ర ఆర్థిక మంత్రివి, లద్దగిరికి రోడ్డు ఉందా లేదా అనే విషయము నీకు తెలియలేదా? నువ్వు చూడలేదా? అంటే నీ నియోజకవర్గానికి పక్కన ఐదు కిలోమీటర్లు పదహైదు కిలోమీటర్లు దూరంలో ఉన్న ఊరికి రోడ్డు ఉందా లేదా అనేది తెలియలేని స్థితిలో నువ్వు మంత్రివి ఢిల్లీలో చక్కర్లు కొడుతున్నావా? ఒకసారి ఆలోచన చేయి బుగ్గన గారు. నీవు డోర్ని నంద్యాలలో కలిపినప్పుడు సూర్యప్రకాష్ రెడ్డి గారు ఎంపీగా ఉన్నారని చెప్పేసి నువ్వు మాట్లాడుతూ ఉన్నావు బుగ్గన. అప్పుడు కేవలము ఇక్కడ ఉన్న ఇక్కడ ఉన్న నియోజకవర్గాన్ని, అసెంబ్లీ నియోజకవర్గాన్ని నంద్యాల పార్లమెంటులో కలిపినప్పుడు కోట్ల గారు ఎదిరించి కమిటీలో మాట్లాడి పద్నాలుగు నియోజకవర్గాలు చేసింది ఏమన్నా నువ్వు మర్చిపోయినావా? అంటే రాజకీయంగా నువ్వు ఎంత అజ్ఞానంగా ఉన్నావో ఒకసారి మీరు ఆలోచన చేయాలా? అప్పుడు కేవలము డోన్ శాసనసభ నియోజకవర్గం తీసేసి నీవు కొత్తగా ఈ రోజు పేరు పెడతా ఉన్నావంటే డోన్లో ఉన్న వైశ్య సంఘాలని నువ్వు అవమానిస్తున్నావా? అంటే వయసుల ఓట్లతో నువ్వు నెగ్గి ఈ రోజు నీవు అదే ఐటీకి నువ్వు పేరు తీసేస్తున్నావా? ఒక్క రైల్వే స్టేషన్కి నువ్వు వేసిన ఐదు వందల మీటర్ల రోడ్డుకే బుగ్గన మార్క్ అని పెట్టుకున్నావా? ఎంతవరకు ఇదంతా సమంజసము? నీవు ఓటమికి దరిదాపుల దగ్గర ఉండి ఇంటికి పోవడానికి సిద్ధంగా ఉండు. రేపు రెండు రేపు జరగబోయే మే పదమూడున డోన్ నియోజక
మేము హెచ్చరిస్తున్నాం. అంతేకాదు, ఈరోజు ఎన్డీఏ అభ్యర్థి పైన అవాకులు చెవాకులు వెళ్తావా? అతని ఊరికి లద్దగిరికి ఈరోజు రోడ్డు లేదనడం ఎంత హాస్యాస్పదం. ఈరోజు వెళ్దాం రండి, మీ వెహికల్లోనే వెళ్దాం, లద్దగిరికి డబల్ రోడ్డు ఉంది. అదేవిధంగా నువ్వు చేసింది ఏంది? ఈరోజు నిన్న కూడా సభలో మాట్లాడుతూ అతను ఏమంటాడు, బేతంచెర్లకు కరువు ప్రాంతంగా చేస్తే ప్యాపిలి వాళ్ళని డోన్ వాళ్ళని రెచ్చగొడుతున్నారంటవా? అంటే నువ్వు డోన్ వాళ్ళు ప్యాపిలి వాళ్ళని ఈరోజు వాళ్ళ కష్టాలు నీకు పట్టవా? ఆ రైతాంగం అనుభవిస్తున్నది నీకు కనిపించవా అని చెప్పేసి మేము ఈరోజు ఘంటాపదంగా చెప్తున్నాం. అంతేకాదు, ఏ విధంగా పేలుతున్నావు అంటే ఈరోజు బెదిరించే ధోరణితో మాట్లాడుతున్నావు. ఒకప్పుడు నీ దగ్గరకు వచ్చిన నాయకులు కూడా ఇంకో పార్టీ నుంచి వచ్చిన వాళ్ళే, మరి ఆ విధంగా మాట్లాడితే ఏ విధంగా ఉంటుందని చెప్పేసి, అదేవిధంగా ఈరోజు నువ్వు ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతున్నావు, ఆల్రెడీ నీకు ఓటమి భయం పట్టుకుందని చెప్పేసి మేము ఘంటాపదంగా చెప్పవచ్చు. మొదట్లో నీ వ్యక్తిత్వాన్ని, ఒక వ్యక్తుల వ్యక్తిత్వాన్ని విమర్శించడం, అదేవిధంగా ఈరోజు అభివృద్ధి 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 అంటే నీ అభివృద్ధి కాస్త అవినీతిమయం అనేది ఈరోజు మా అభ్యర్థి ప్రకటించడం జరుగుతూ ఉంది. నువ్వు చేసిన ప్రతి దాంట్లో అభివృద్ధి నెపంతో చేసిన అవినీతి ఉంది తప్ప ఇంకొకటి లేదు. అంతేకాదు, వీళ్ళపైన పేలుతున్నటువంటి పేలుడు తిరిగి నీకే కొట్టుకుంటున్నాయి. వీళ్ళ
గజేంద్రని కలెక్షన్ కింద పెట్టినావు అంటే గజేంద్రని నువ్వు ఒకరికి ఒక విమర్శించినాక నువ్వు కరెక్ట్గా ఉండాలి కదా. నీ గజేంద్ర అంతా నీకు కలెక్షన్ చేసి చేసినాక ఇక్కడ అవినీతి వచ్చినాక నువ్వు మళ్ళీ పేపర్కి ట్రాన్స్ఫర్ చేసినావు. అదేవిధంగా నువ్వు వచ్చేసి ఈ ఇంతవరకు రోడ్డు డబల్ రోడ్డు నువ్వు ఎందుకు వేయలేదు? ఆ ఊళ్ళో ఉన్న స్థానిక సమస్యలు ఎందుకు తీర్చలేదు? వాటర్ సమస్య ఉంది, అవి ఎందుకు తీర్చలేదు? ఆ ఊళ్ళో ఉన్న కొండ ప్రాంతం అంతా సిమెంట్ ఫ్యాక్టరీకి అప్పన్నంగా అంటగట్టినావు. అది ప్రజలను అడగకుండా ఒక నియంత్రణతో నువ్వు అప్పగించినావు. అంటే ప్రజలను, రైతుల రైతులను ఎవరు సంబంధించిన చేసినావు. దాని విషయంలో నెక్స్ట్ మాకు ప్రభుత్వం వస్తే దాని విషయంలో కూడా మేము.